సాయి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారనమాట. పాత కంటెంటే కానీ కొంచెం కొత్తగా, కానీ చాలా బాగున్నారు, ఇంకా యాక్టివ్గా ఉన్నారు. పాత వీడియోలు చూస్తున్నాం కదా, సో బాగా పేదల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తాడనే సంగతి అందరికీ తెలిసింది. ఇవాళ పెట్టిన వీడియోకి అయితే ఫిష్ అంటే చేపలు పట్టుకునే వ్యక్తికి సో కొంత అమౌంట్ అని ఇచ్చింది. అక్కడ కొంచెం టాస్క్లు అయ్యాయని ఇల్లు కూడా మొత్తం చూసిండు అనమాట. పాత వీడియో చూస్తే ఒక ఇల్లు ఒక పేద కుటుంబానికి సో కటింగ్ చేసే వాళ్ళకి సో ఇల్లు ఒకటి కట్టించారు, అది కూడా చూసాము. అలాంటిది ఈయనకు కూడా కట్టిస్తారేమో, కానీ ఎలాంటి బెట్టింగ్ ప్రమోట్ చేయకుండానే సో ఆపేశారేమో అనేది కాదు, కానీ కొత్త యాప్లు ఏమైనా ప్రమోట్ చేస్తారా అనేది నా క్వశ్చన్. ఇంకొకటి ఇలానే కంటిన్యూ అయితే ఇంక చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా పైసలు సంపాదించుకున్నాడు కాబట్టి ఆ పైసల్లోనే కొద్దిగా ఒక 10-1% ఇస్తే సరిపోతుంది అన్నమాట జనాలకి. కానీ ఇప్పుడు నువ్వు కంబ్యాక్ వచ్చిన తర్వాత జనాలు మస్త్ హ్యాపీ అయ్యారు. ఎందుకంటే పాత కంటెంట్ అయినా కొంచెం కొత్తగా కానొస్తున్నారు కదా హర్ష సాయి చాలా రోజుల తర్వాత అనమాట. ఇలానే కంటిన్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. జనాలు కూడా ఒక్కళ్ళు కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టలేదన్నమాట. అందరూ so positive comments, claps, comeback bro, super bro అలానే పెడుతున్నారు. నిజంగా తిట్టే వాళ్ళైతే తిట్టేవాళ్ళు కదా, కానీ తిట్టలేదు. తన ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారన్నమాట. మినిమం చూస్తుంటే 13.5 మిలియన్స్ ఏం సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఫాలోవర్స్ ఇన్స్టాలో. చాలా మంచిది అనిపించింది నాకు కూడా, మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ కంబ్యాక్ రావడం అంత ధైర్యంగా చేసుకొని అన్ని కేసెస్ అయిన తర్వాత కూడా సో ఇలానే కంటిన్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. జనాల రెస్పాండ్ కూడా నెగిటివ్గా ఏం లేదు, పాజిటివ్గానే ఉన్నారు. చాలామంది అభినందిస్తున్నారు అనమాట.